గురుభ్యో నమః. అందరికీ వందనం. మనం ఎక్కడెక్కడో ఉన్న క్షేత్రాలను వెతుక్కొని మరీ సందర్శించడానికి వెళ్తూ ఉంటాం. ఆయా క్షేత్రాల్లోని సకల సౌకర్యాల గురించి సమాచారం సేకరించుకుంటాం. పది మందికి అడిగినా అడగకపోయినా ఇస్తూ ఉంటాం, చెప్తూ ఉంటాం. కానీ మనకు సమీపంలో ఉన్న విశేష క్షేత్రాల గురించి పూర్తిగా విస్మరిస్తాం. వాటి గురించిన సమాచారం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయం, అసలు పట్టించుకోం కూడా. ఇలాంటి విశేష క్షేత్రాలు, తీర్థ పుణ్యక్షేత్రాలు మన తెలుగు రాష్ట్రాల్లో పెద్ద సంఖ్యలో ఉన్నాయన్న సంగతి ఎంతమందికి తెలుసు? అలాంటి వాటిలో ఒకటి చదలవాడ. శ్రీరామచంద్రమూర్తి సీతాన్వేషణకు వానరసేనను దేశం నలుమూలలా పంపారు కదా. ఎవరు ఎవరి నాయకత్వంలో ఏ దిక్కుకు వెళ్ళాలి అన్న నిర్ణయం జరిగిన ప్రదేశం పేరు చతుర్వాటిక. కాలగమనంలో చదలవాడగా మారిందన్నది క్షేత్రగాథ. స్వయం అవతార పురుషుడు వానరసేనతో విడిది చేసినట్లుగా చెప్పబడుతున్న చదలవాడ హరిహర క్షేత్రం రాష్ట్రంలోనే కాదు జిల్లాలోనే చాలామందికి తెలియని చదలవాడ ఆలయాలు శ్రీరాముని కాలయం అయిన త్రేతాయుగం కన్నా ముందు నుండి ఉన్నట్లుగా పురాణ గాథ తెలుపుతోంది. శివకళ్యాణం సందర్భంగా శివాజ్ఞ మేరకు శిష్య ప్రశిష్యులతో దక్షిణ భారతదేశానికి తరలివచ్చారు అగస్త్య మహర్షి. బస బస చేసిన ప్రతి చోట నిత్య పూజ నిమిత్తం శివలింగాన్ని ప్రతిష్ఠించేవారు మహర్షి. అలా శ్రీ లింగోద్భవ స్వామి ఆలయం కృతయుగంలో ఈ చతుర్వాటికలో నెలకొన్నట్లుగా తెలుస్తోంది. ఎత్తైన రాజగోపురం, చక్కగా నిర్వహిస్తున్న ఆలయం శుభ్రంగా సుందరంగా కనపడుతుంది. ప్రత్యేక ఆకర్షణ ఆలయంలో అంటే గర్భాలయంలో కొలువైన శ్రీ లింగోద్భవ స్వామి రూపం. సహజంగా లింగం పై భాగాన హంస, కింద వరాహం ఉన్న లింగాలను శివాలయంలో గర్భాలయం వెనుక పక్క లింగోద్భవ రూపంలో మనం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఈ క్షేత్రంలో విశేషం ఏంటంటే లింగోద్భవ స్వామి గర్భాలయంలోనే వెలిసి ఉంటారు. లింగం మీద లింగరాజు వదనం, ఇరుపక్కల సూర్యచంద్రులు, కింద పైన హంస వరహం అన్నీ కనపడతాయి. అంటే ఏకకాలంలో త్రిమూర్తి దర్శనం ఈ లింగోద్భవ స్వామి ఆలయం చదలవాడలో ఉన్న గ్రామ చదలవాడ గ్రామంలో ఉన్నటువంటి ఈ లింగోద్భవ స్వామి ఆలయంలో మనకి కనపడుతుంది. ఇలాంటి త్రిమూర్తి దర్శనం సకలాభీష్టప్రదం అని చెప్తారు. ప్రాంగణంలో శ్రీ గణపతి, శ్రీ పార్వతీదేవి, నవగ్రహ మండపం కూడా ఉన్నాయి. శివరాత్రి నాడు విశేషంగా పూజలు నిర్వహిస్తారు. కార్తీక మాసాలు కూడా కార్తీక మాస పూజలు కూడా చాలా గొప్పగా చేస్తారు. అధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. చతుర్వాటిక లేదా చదలవాడలోని మరో విశేష ఆలయం శ్రీ రఘునాథ నాయక స్వామి ఆలయం. ఈ ఆలయం ఈ లింగోద్భవ స్వామి ఆలయం వెనుక పక్కనే ఉంటుంది. శ్రీ రఘురాముడు వానర సేనకు దిశానిర్దేశం చేసిన ఈ క్షేత్రంలో అనంతర కాలంలో శ్రీ సీతా లక్ష్మణ ఆంజనేయ సమేత శ్రీరామ శ్రీరాముని ఆలయం నిర్మించారని తెలుస్తుంది. ఎవరు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారని తెలియకపోయినా ఆ ఆలయం పైభాగాన ఉన్నటువంటి విమాన గోపురంలో ఉన్న ఒక కలశం మీద నాలుగు వందల అరవై ఐదో సంవత్సరం అని రాసి ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే అది ఎన్ అంతకుముందు ఎంతకాలం లేదా ఎన్ని సంవత్సరాల ముందు ఈ ఆలయం నిర్మించారన్న విషయం సరైన వివరాలు మనకి అందుబాటులో లేవు. కాకపోతే శిథిలమైన ఆలయాన్ని రెండు వేల పద్నాలుగులో జీవోద్ధరణ చేశారని తెలుస్తుంది. భారతీయులకు శ్రీ దశరథరాముడు ఆదర్శప్రాయుడు, ఆరాధ్య దైవం. చైత్రమాస శుక్లపక్ష నవమి నాడు ఊరూరా ఘనంగా భక్తి ప్రపత్తులతో ప్రజలందరూ కలిసి సీతారాముల కళ్యాణాన్ని ఘనంగా చేస్తారు. ఈ విషయం మనందరికీ తెలిసిన విషయమే కదా. దేవుని కళ్యాణానికి ఊరంతా పెద్దలే, మనందరం వెళ్తాం, పెత్తనం చెలాయిస్తూ ఉంటాం. ఆ సమయంలో అన్ని చోట్ల అవతార పురుషుని కళ్యాణం ఉదయమే జరుగుతుంది. కానీ ఒక్క ఒంటిమిట్టలోనే చైత్ర పౌర్ణమి నాడు వెన్నెల వెలుగులలో వైభవంగా జగదభిరాముని కళ్యాణం జరుపుతారు. అదంతా వేరే కథ, దానికి వేరే విషయం ఉంది. అది ఎందుకు ఇట్లా రాత్రిపూట పౌర్ణమి నాడు చేస్తున్నారని దాని గురించి కూడా వేరే కథ ఉంది. కానీ చదలవాడలో కొలువైన శ్రీ రంగనాథ స్వామి ఆలయంలో స్వామివారి కళ్యాణం చైత్ర పో పాడ్యమి నాడు చేస్తారు. దీనికి సరైన వివరాలు అయితే తెలియవు, కానీ ఇది ఒక గొప్ప మహోత్సవం కింద మనం పేర్కొనాలి. కాకతీయ ప్రతాపరుద్రుని సేనాను సేనానాయకులలో ఒకరిగా ఉన్న ప్రోలయ వేమారెడ్డి కాకతీయ సామ్రాజ్య పతనానంతరం అద్దంకిని రాజధానిగా చేసుకొని రెడ్డిరాజుల పాలన ప్రారంభించారు. ఆయన ఆస్థాన కవి ఎర్రాప్రగడ. మహాభారతాన్ని తెలుగులో అనువదించిన కవిత్రయం నన్నయ్య, తిక్కన, ఎర్ర ఎర్రనలో ఈయన ఒకరు. ఎర్రన పుట్టి పెరిగిన ఊరు ఈ చదలవాడ. ప్రోలయ వేమారెడ్డి కోరిన కోరిక మేరకు ఎర్రన అరణ్య పర్వంలోని మిగిలిన భాగాన్ని ఈ ఆలయంలోనే కూర్చొని రచించారని చెప్తారు. ప్రోలయ వేమారెడ్డి శ్రీ లింగోద్భవ స్వామి మరియు శ్రీ రంగనాథ నాయక స్వామి ఆలయాలను పునరుద్ధరణతో పాటు ఎన్నో కైంకర్యాలు సమర్పించుకున్నట్లుగా ప్రాంగణంలోని శాసనాలు తెలియజేస్తున్నాయి. ఇవన్నీ తెలుగులో ఉంటాయి, గమనించండి. ఆలయం బయట మీకు ఈ ఎర్రన భారతాన్ని అనువదించడం ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక ఇక స్వామివారి కళ్యాణం చైత్రమాస దశమి నాడు కళ్యాణ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ కళ్యాణ ఉత్సవాలు పది రోజుల పాటు రంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. సీతారాములు ఈ పది రోజులు తొమ్మిది రోజులు శేష, హంస, సింహ, హనుమంత, మోహిని, గరుడ, సూర్య, చంద్ర, గజ, అశ వాహనాల మీద ఊరేగుతారు. అసలు విశేషం పాడ్యమి నాడు జరిగే కళ్యాణ మహోత్సవం నాడు దర్శనం అవుతుంది. సరిగ్గా ముహూర్త సమయానికి ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ ఒక గరుడ పక్షి ఆకాశంలో ఆలయం చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి వెళ్తుంది.
ఇది సుమారుగా రెండు వందల నలభై సంవత్సరాల నుంచి జరుగుతోందని చెప్తారు. వైకుంఠవాసం నిత్యసూరి వాహనం అయిన గరుత్మంతుడు ఇలా స్వామి కళ్యాణాన్ని వీక్షించడానికి వస్తుంటారని చెప్పి భక్తులు విశ్వసిస్తుంటారు. ఈ విధమైన విశేషం మరే ఆలయంలోనూ కనపడదు. శ్రీ స్వామి బ్రహ్మోత్సవాలలో దర్శించుకొని గరుడ ప్రసాదం ప్రసాదం స్వీకరించిన తీసుకు గరుడ ప్రసాదం స్వీకరిస్తే సత్సంతానం కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుందన్నది భక్తుల విశ్వాసం. వేలాదిగా భక్తులు వచ్చి, సంతానం లేని వారు వచ్చి ఆ రోజున ఈ గరుడ ప్రసాదం తీసుకుంటారు. బ్రహ్మోత్సవాల తరువాత పన్నెండు రోజుల పాటు అత్యంత వైభవంగా రంగురంగుల పుష్పాలతో పుష్పయాగం నిర్వహిస్తారు. ఇన్ని విశేషాలు నిలవైనటువంటి చదలవాడ ఒంగోలు పట్టణానికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో చీరాల వెళ్లే ప్రధాన రహదారి మీదే ఉంటుంది. సులభంగా చేరుకోవచ్చు. చక్కని రహదారి మార్గం ఉంది. వసతి సౌకర్యాలు మీ అందరికీ కూడా ఒంగోలులో లభిస్తాయి. తప్పనిసరిగా ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించవలసిందిగా కోరుతున్నాం. ఓ.